సభకు నమస్కారం అండి. వేదికను అలంకరించిన పెద్దలందరికీ కూడా నమస్కారం. ముఖ్యంగా ఈ ప్రోగ్రామ్ని నిర్వహిస్తున్న మన మస్తాన్ గారికి కృతజ్ఞతలు మీ అందరి తరఫున తెలియజేస్తున్నాను. మస్తాన్ గారు మన ముస్లిం ఐక్య వేదిక ద్వారా మీ అందరికీ ప్రయోజనం చేకూర్చాలి, మీకు కలిగే లబ్ధిని అంటే ప్రయోజనాలు ఏముంటాయి గవర్నమెంట్ ద్వారా అనేది తెలియజేయపరచమని, అవగాహన కల్పించాలని చెప్పేసి నన్ను అడిగారు. తప్పకుండా అండి వస్తానని చెప్పాను. అదేవిధంగా రావడం జరిగింది. అలాగే మన మీడియా సోదరులు కూడా ఉన్నారు. వారందరికీ ఈరోజు అన్ జాతీయ పత్రికా దినోత్సవం అంట, దానికి శుభాకాంక్షలు మొదటగా. తర్వాత మన ఐక్య సం వేదిక ద్వారా తెలుసుకొని తెలుసుకున్న మీకు కలిగే ప్రయోజనాలు తెలుసుకుందామని వచ్చిన మీ అందరికీ కూడా కృతజ్ఞతలు. ముందుగా భవన నిర్మాణ కార్మికులకు సంబంధించిన విషయాల గురించి మాట్లాడతాం. భవన నిర్మాణ కార్మికులు అంటే ఇందాక మన రఫీ గారు కూడా మాట్లాడారు, ఓన్లీ మేస్త్రీలు లేదా కూలీ పని చేసుకునే వాళ్ళే వస్తారా, మిగతా వాళ్ళు కూడా ఎవరెవరు వస్తారు అనేసి కూడా ఆయన కొంత సందేహం వెలిబుచ్చారు. భవన నిర్మాణ కార్మికుడు అంటే మనం పునాది మొదలు పెట్టినప్పటి నుంచి ఒక బిల్డింగ్ని పూర్తి చేసేంత వరకు వచ్చే ప్రతి కార్మికుడు భవన నిర్మాణ కార్మికుడు కిందనే లెక్క అన్నమాట. అందులో ఎలక్ట్రీషియన్స్ ఉంటారు, ప్లంబర్స్ ఉంటారు, సెంటరింగ్ పనిచేసే వాళ్ళు ఉంటారు, టైల్స్ వేసే వాళ్ళు ఉంటారు. అలాగా ఇంచుమించు పదిహేడు కేటగిరీలకు సంబంధించిన వాళ్ళందరూ కూడా దీనిలో లబ్ధి పొందడానికి అవకాశం ఉంటుందన్నమాట. ఇది ఎవరు చేసుకోవడానికి, నమోదు చేసుకోవడానికి అవకాశం ఉంది. పద్దెనిమిది సంవత్సరాలు నిండిన వాళ్ళు ఎవరైనా కూడా, అలాగే అరవై సంవత్సరాల లోపల వాళ్ళు ఎవరైనా కూడా, ఆడ కావచ్చు మగ కావచ్చు, ఆడవాళ్ళు కూడా కూలీ పనులు కూడా తట్టెత్తడానికి కూడా వెళ్తూ ఉంటారు, వాళ్ళు కూడా నమోదు చేసుకోవచ్చు అన్నమాట. దానివల్ల ప్రయోజనం ఏముంటుంది? ముఖ్యంగా భవన నిర్మాణ కార్మికులు ప్రతిరోజు ప్రమాదంతో కూడిన పనులు చేస్తూ ఉంటారు. అది వెళుతూ ఉన్నప్పుడు కావచ్చు, పనికి పనిలో కావచ్చు, ఒక చిన్న గోడ కూలి కూడా పడిపోయి చనిపోయిన వాళ్ళు కూడా చాలామంది ఉన్నారు. అందుకు ప్రయోజనం వాళ్ళకి ఆ కుటుంబం అలాంటి పెద్ద ఇంటి పెద్ద వెళ్ళి చేస్తున్నప్పుడు వాళ్ళు చనిపోయి ఉన్నప్పుడు వాళ్ళ కుటుంబం చాలా ఇబ్బందులు పడుతూ ఉంటారు. అటువంటి ఆలోచించి మన కేంద్ర ప్రభుత్వం కానీ రాష్ట్ర ప్రభుత్వాలు కానీ ఈ భవన నిర్మాణ కార్మికులకు సంబంధించి ఒక సంక్షేమ బోర్డుని ఏర్పాటు చేశారన్నమాట. ప్రతి రాష్ట్రంలో ఒక్కొక్క బోర్డు ఉంటుంది. వాళ్ళు వాళ్ళు కొన్ని ప్రయోజనాల ప్రకారంగా వాళ్ళకు వచ్చే ఫండ్ ప్రకారంగా కొన్ని ప్రయోజనాల్ని ఇచ్చున్నారు. అలాగే మన రాష్ట్ర ప్రభుత్వం కూడా ఆంధ్రప్రదేశ్ భవన నిర్మాణ మరియు ఇతర నిర్మాణ కార్మికుల సంక్షేమ బోర్డును రెండు వేల తొమ్మిదిలో మొదలుపెట్టారు. అప్పటి నుంచి ఇప్పటి వరకు కొన్ని లక్షల మంది నమోదు చేసుకున్నారు. ఇంకా అవగాహన లేక చాలామంది వెనకబడిపోయి ఉన్నారు. మన లెక్కల ప్రకారంగా చాలా లక్షల మందే ఉన్నారు నమోదు చేసుకోవాల్సిన వాళ్ళు. అందులో మీరు కూడా కొంతమంది ఉన్నారు ఇంకా చేసుకోలేదు, నమోదు చేసుకోని వాళ్ళు. నమోదు చేసుకోవడం వల్ల వాళ్ళకి కలిగే ప్రయోజనాలు ఏమిటి అంటే, మొదటగా యాక్సిడెంటల్ డెత్ బెనిఫిట్ అంటారు. ఏదన్నా ప్రమాదంతో కూడి చనిపోయినప్పుడు వాళ్ళకి ఐదు లక్షల రూపాయలు, అంటే వాళ్ళకి అంటే వాళ్ళ ఉద్దేశం వాళ్ళ కుటుంబ సభ్యులకి ఐదు లక్షల రూపాయలు ప్రయోజనం చేకూరే విధంగా ఏర్పాటు చేయడం జరిగింది. అదేవిధంగా దాంట్లో టెంపరీ పర్మనెంట్ డిజబిలిటీ, వాళ్ళ డిజబిలిటీ శాతాన్ని బట్టి కూడా లక్ష రూపాయల నుంచి ఐదు లక్షల రూపాయల వరకు వాళ్ళ ప్రయోజనం చేకూర్చే ప్రయో స్కీమ్ని మొదలుపెట్టారన్నమాట. మొట్టమొదటిగా ముఖ్య ఉద్దేశం ఏంటంటే, ఇట్లాంటి ప్రమాదాలు జరిగినప్పుడు వారి కుటుంబానికి ఆసరాగా ఉండడానికి ప్రభుత్వం తరఫున, ఈ బోర్డు తరఫున వాళ్ళకి ఈ ప్రయోజనాలు కలిగించే ఉద్దేశం ఉంటుందన్నమాట. అలాగే సహజ మరణం మొదట్లో రెండు వేల తొమ్మిదిలో మొదలుపెట్టినప్పుడు ఓన్లీ ప్రమాదం జరిగినప్పుడు మాత్రమే వాళ్ళకి బెనిఫిట్ కలిగించే ఉద్దేశం ఉండింది. తర్వాత తర్వాత అమెండ్మెంట్ చేసి సహజ మరణం పొందినా కూడా ఆ కార్మికుడు మన బోర్డు నందు మెంబర్షిప్ తీసుకొని గనక ఉంటే అతనికి సహజ మరణం కింద కూడా అరవై వేల రూపాయల లబ్ధి పొందే విధంగా ఒక స్కీమ్ని ఇంట్రడ్యూస్ చేశారు. అదేవిధంగా మట్టి ఖర్చులకు కూడా ఇరవై వేల రూపాయలు వచ్చే విధంగా కూడా ఒక స్కీమ్ అది ఇంట్రడ్యూస్ చేయడం జరిగిందన్నమాట, తీసుకురావడం జరిగింది. అదే అదేవిధంగా మహిళా కార్మికులు ఉంటారు, లేదా కార్మికుల యొక్క పిల్లలు ఉంటారు, ఆడపిల్లలు, వాళ్ళకి పెళ్ళి కనుక జరిగితే పెళ్లి కానుక కింద కూడా ఒక ఇరవై రూపాయలు లబ్ధి పొందే విధంగా స్కీమ్ని ఇంట్రడ్యూస్ చేయడం జరిగిందనమాట. ఈ మూడు ప్రయోజనాలు ప్రస్తుతానికి ఉండే హడావిడిలో చంద్రన్న బీమా అనేసి, లేకపోతే చంద్రన్న పెళ్లి కానుక అనేసి ఇంకొక డిపార్ట్మెంట్ ద్వారా కూడా జరుగుతూ ఉన్నాయి. ఇవి మన గవర్నమెంట్ ద్వారా జరిగే ఏవైనా కూడా ఒక చోట మాత్రమే లబ్ధి పొందడానికి అవకాశం ఉంటుంది. అందుకని అక్కడ గనక ఆ ప్రయోజనం పొందలేకపోతే చంద్ర ముఖ్యంగా మెయిన్గా అక్కడ అప్లై చేసుకుంటారనమాట. చంద్రన్న ఏదన్నా ప్రమాదం జరిగినప్పుడు మన సచివాలయాలు ఇప్పుడు కొత్తగా ఏర్పాటు జరిగింది గత ప్రభుత్వం దాంట్లో, ఆ సచివాలయం ద్వారా వాళ్ళు అప్లై చేసుకుంటున్నారు. చంద్రన్న బీమా అనేది రెండు వేల పద్నాలుగు నుంచే మొదలు పెట్టడం జరిగింది. అది పేర్లు మారుతూ ఉన్నా కూడా ప్రయోజనం అయితే అదే అన్నమాట, ఉద్దేశం అయితే అదే.
ముఖ్యంగా మీకు జరిగే ప్రయోజనాలు కల్పించే ఉద్దేశం అన్నమాట. ఏదైనా ప్రమాదం జరిగినప్పుడు అనేది. ఈ ప్రయో ప్రయోజనాలు అక్కడ గనక లబ్ధి పొందకపోతే మన దగ్గర నమోదు చేసుకొని గనక ఉంటే బోర్డు ద్వా-, బోర్డు మన కార్మిక శాఖ ద్వారా నిర్వహించబడుతున్న సంక్షేమ బోర్డులో నమోదు పేరు కనుక నమోదు చేసుకొని ఉంటే వారికి ఈ లబ్ధి పొందే అవకాశం కల్పిస్తున్నారు. అలాగే మొదట్లో కాన్పు ఎ-, ఎవరైనా ఇద్దరు, ఆ, ఆడవాళ్ళకు ముఖ్యంగా రెండు కాన్పుల వరకు వాళ్ళకి ప్రయోజనం కల్పించడం జరిగిందనమాట, ఇరవై వేల రూపాయలు. దాని తర్వాత తర్వాత ఏం చేశారంటే కార్మికుని యొక్క భార్య కానీ, కార్మికురాలు కానీ, లేదా కార్మికురాలు కార్మికుల యొక్క పిల్లలకు కానీ వర్తించే విధంగా దాన్ని అమెండ్మెంట్ చేసుకుంటూ వచ్చారన్నమాట. అలాగే టెంపరీ డిసబిలిటీ అనేది ఉంటుంది. మనం ప్రమా చిన్న చిన్న ప్రమాదాలు జరుగుతాయి, మనం ఒక రోజు రెండు రోజులు లేదా ఒక నెల రోజులు పనికి వెళ్ళలేకపోతుంటాం. ఆ సమయంలో కూడా మనకి ఏదో ఒక ప్రయోజనం కల్పించాలన్న ఉద్దేశంతో నామినల్ అమౌంట్గా మూడు నెలల పాటు ఒకవేళ రెస్ట్ తీసుకుంటే నెలకి మూడు వేల రూపాయలు అతనికి వచ్చే విధంగా మూడు నెలల పాటు తొమ్మిది వేల రూపాయలు వాళ్ళకి లబ్ధి చేకూరే విధంగా స్కీమ్ను తీసుకురావడం జరిగిందనమాట. ఈ స్కీమ్ నమోదు చేసుకోవడానికి భవన నిర్మాణ కార్మికులకి ముఖ్యంగా యాభై రూపాయలు రిజిస్ట్రేషన్ ఫీజు ఉంటుంది. అరవై రూపాయలు ఐదు సంవత్సరాలకి అనమాట. అంటే సంవత్సరానికి పన్నెండు రూపాయల లెక్కన, అంటే నెలకి మనకు రూపాయి లెక్కన పడుతుంది అనమాట. మనం ఒకరోజు టీ తాగినంత కూడా పట్టదు మనం దీనిలో నమోదు చేసుకోవడం వల్ల. సో ఇవి బెనిఫిట్స్ భవన నిర్మాణ కార్మికులకి జరుగుతున్నది. ముందు ముందు దీనిలో ఇంకా పెన్షన్ను ఇచ్చే ఆలోచన, అలాగే మన పిల్లలకి స్కాలర్షిప్స్ కూడా తీసుకొచ్చే ఆలోచన చేస్తూ ఉన్నారు. అది కొంచెం టైం పట్టే అవకాశం ఉంది, కానీ ఖచ్చితంగా ఇంప్లిమెంట్ అయితే చేస్తారు. దానికి ముందుగా మీరు నమోదు చేసుకోవాల్సి ఉంటుందన్నమాట. దానివల్ల ప్రయోజనం ఏముంటుంది, ఇప్పుడు వెంటనే తాత్కాలికంగా మీకు ప్రయోజనం లేకపోయినా కూడా నమోదు చేసుకోవడం వల్ల మీకు ముందు ముందు చాలా ఉపయోగం ఉంటుందన్నమాట. ఈ నమోదు చేసుకోకపోవడం వల్ల నమోదు కాలేదు కాబట్టి మీకు బెనిఫిట్ రాదు అని చెప్పే అవకాశం ఉంటుంది ముందు ముందు. ఇప్పుడు అలాగే కేంద్ర ప్రభుత్వం వారు కూడా ఈశ్రామ్ అనే ఒక పోర్టల్ని డిజైన్ చేసి దాంట్లో పేరు నమోదు కార్యక్రమాన్ని కూడా చేసుకుంటూ ఉన్నారు. అందులో భవన నిర్మాణ కార్మికులే కావచ్చు, ఇంకా మరి ఏ ఇతర అనార్గనైజ్ సెక్టార్ కింద ఏ పని చేస్తున్న వారైనా కూడా నమోదు చేసుకోవడం వల్ల వాళ్ళకి ఒక సంవత్సరం పాటు ప్రధానమంత్రి బీమా సురక్ష బీమా యోజన కింద ఒక యాక్సిడెంటల్ డెత్ బెనిఫిట్ అనే దాన్ని ప్రయోజనం చేకూర్చే విధంగా దాన్ని ఇంప్లిమెంట్ చేస్తున్నారు. ముందు పేర్లు నమోదు చేసుకుంటున్నారు అన్నమాట. మన కార్మికుల సో సోదరులు ఎంతమంది ఉంటారు అనే దాని మీద ఒక డేటాబేస్ రెడీ చేసి దాని ద్వారా వా మీకు కలిగించాల్సిన ప్రయోజనాల గురించి ఆలోచిస్తున్నారు కేంద్ర ప్రభుత్వం.
సో మనం ఈ శ్రామ్ కింద నమోదు చేసుకోవాల్సి ఉంటుంది, అలాగే భవన నిర్మాణ కార్మికుల కింద కూడా నమోదు చేసుకోవాల్సి ఉంటుంది. ఇప్పుడు నేను ఉంటాను, నేను లేను, నా ఉపయోగం ఉంది, నా తర్వాత ఏమవుతుంది, ఏం కాదు, నాకేం రాదు కదా బెనిఫిట్ అన్న ఆలోచన మీరు కొంచెం మానుకోవాల్సి ఉంటుంది. మన తర్వాత మన కుటుంబం కోసమే మనం కష్టపడుతున్నాం. మనం ఇంత కష్టపడి అంత ప్రమాదంతో కూడిన పనులు, పై పై బిల్డింగ్ పైకి ఎక్కి పెయింట్లు వేస్తూ ఉంటారు, అక్కడికి వెళ్ళి మూడేసి అంతస్తులు, అదే సిటీస్లో అయితే పదేసి అంతస్తులు, ముప్పై ఏసు అంతస్తులు కూడా ఎక్కుతూ ఉంటారు. ఎటువంటి జాగ్రత్తలు తీసుకోకపోవడం వల్ల జరిగే ప్రమాదాలు ఉంటాయి. ప్రతి చోట ఒక కార్పొరేట్ కంపెనీలో అయితే మీకు దానికి తగ్గట్టుగా హెల్మెట్లు కానీ అవి ఇచ్చే అవకాశం ఉంటుంది. కానీ చిన్న చిన్న కట్టుకునే వాళ్ళు, ఒక ఇండివిజువల్గా కట్టించుకునే వాళ్ళు, లేదంటే కాంట్రాక్టర్ల వాళ్ళు మీకు అవన్నీ కల్పించరు. దానివల్ల ప్రమాదం ఎక్కువగా ఉంటుంది. హెల్మెట్లు లేకపోవడం వల్ల ఏదైనా పడినప్పుడు తల దెబ్బ తగలడం, దానివల్ల అది పెద్ద పెద్ద ప్రమాదాలకు దారి తీయడం, అలాంటివి జరుగుతూ ఉంటాయన్నమాట. అప్పుడు మన మనం పని చేస్తున్నంతకాలం మనకి అందరూ పని ఇస్తారు. కానీ పని మనం చేయలేనప్పుడు మనకి ప్రయోజనం ఉండదు, మనకి ఎవరు రారు, పిలవరు. మేస్త్రి అయినా కూడా మనం పని చేస్తూ ఉంటేనే, కాళ్ళు చేతులు బాగా ఆడుతుంటేనే, కట్టగలరు అంటేనే, పైకి ఎక్కగలరు అంటే పిలుస్తారు. లేదు అంటే ప్రమాదం జరిగింది, ఆ ఒక్క క్షణంకి మనకి ఏదో ఒక చిన్న మెడికేషన్ చూపిస్తారు, పంపించేస్తారు, మళ్ళీ మనల్ని పనికి పిలవరు. అలాంటి సమయంలో మనకు ఉపయోగపడేది మనకి ప్రభుత్వాల ద్వారా అందుతున్న ఈ ప్రయోజనాలు అన్నమాట. అవి పొందాలనుకుంటే నమోదు చేసుకోకపోతే రాదు. అందుకని మీరందరూ ఖచ్చితంగా భవన నిర్మాణ కార్మికుల కింద సంక్షేమ బోర్డు నందు నమోదు చేసుకోండి. అలాగే కేంద్ర ప్రభుత్వం వారి యొక్క ఈశ్రమ్ పోర్టల్ నందు కూడా నమోదు చేసుకోండి. అలాగే ఇంకొక ముఖ్య విషయం ఏంటంటే, మన ప్రభుత్వాలు చిన్నపిల్లల్ని పనిలో పెట్టుకోకూడదు అనేది కూడా ఒక చెప్తూ ఉంటారు. అది ఈ మధ్యకాలంలో చాలా సీరియస్గా తీసుకుంటున్నారు. అందుకని మనం పనికి తీసుకెళ్ళేటప్పుడు మన పిల్లల్ని తీసుకెళ్ళకండి, వాళ్ళని స్కూళ్ళకు పంపించండి, వాళ్ళని చదివిపించండి. మనం ఎలాగో చదువుకోలేకపోయాము, మన పిల్లల్ని మనం చదివించి మంచి ప్రయోజకులను చేసి వాళ్ళకి మంచి భవిష్యత్తుని ఇవ్వాలని కూడా ఈ సందర్భంగా మిమ్మల్ని అందరినీ కూడా కోరడం అయింది. పద్దెనిమిది సంవత్సరాల లోపల పిల్లల్ని ఎవరు ఎంకరేజ్ చేసినా కూడా మీరు దానికి సపోర్ట్ చేయొద్దు. మీ మీకు తెలిసిన చోట ఎవరినన్నా ఎట్లా ఎంగేజ్ కనుక చేసుంటే సంబంధిత కార్మిక శాఖకు కానీ, లేదా పోలీస్ స్టేషన్లో కానీ, లేదా మన ఎడ్యుకేషన్ డిపార్ట్మెంట్కి కానీ కంప్లైంట్ చేసి వా వాళ్ళ మీద చర్య తీసుకునే విధంగా మేము తీసుకుంటాము. మీరు కంప్లైంట్ అయితే చేయండి, ఎవరిని ఎంకరేజ్ చేయకండి.
ప్రస్తుతానికి నేను చెప్పగలిగింది చెప్పాను. మీకు ఏదైనా డౌట్లు ఉంటే మీరు అడగండి, నేను తెలియజేస్తానండి.